తారకరామ కళానిలయం మరియు కడమేడ కళాసాహితి కొడిమ్యాల వారి ఆధ్వర్యం లోపల శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారి జన్మదినంని పురస్కరించుకొని తెలుగు నాటక కళా రంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. కందుకూరి వీరేశలింగం గారు మొదటి నవలాకారుడిగా, మొదటి నాటకకర్తగా, ప్రయోక్తగా మరియు అనేక నాటకాల్ని రచించి, ప్రదర్శించి మరియు దర్శకత్వం వహించి తెలుగు నాటక రంగాన్ని ఆ, విశ్వవ్యాప్తం చేసిన కీర్తి శ్రీ కందుకూరి వీరేశలింగం గారికి దక్కిందని చెప్పవచ్చు. ఈ సందర్భంగా తెలంగాణ తెలంగాణ మరియు తెలుగు కళాకారులందరికీ మరియు ఆ, ఆ, మన కొడిమ్యాల్లో అనేక మంది కళాకారులు ఉన్నారు, వాళ్ళకి శుభాభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుతున్నందుకు అందరికీ ధన్యవాదాలు.